ట్రంప్ మహానుభావుడు ఎప్పుడు ఏం చేస్తాడో ఆయనకే తెలియదు. ఏ క్షణాన మనసులో ఏ బుద్ధి పుడుతుందో భగవంతుడికి కూడా తెలియదు. ఈరోజు ఒక దేశం పైన బాంబేస్తాడు, రేపే బయలుదేరి వచ్చి లిప్ టు లిప్ కిస్ ఇచ్చినా ఇస్తాడు. అయితే అసలు విషయం ఏంటంటే మోదీ గారికి డైరెక్ట్గా లిటరల్లీ మొహం మీదే చెప్పాడు పబ్లిక్గా, మోదీజీ మీరు మహానుభావులు అని. అది కూడా సినిమా స్టైల్లో చెప్పాడు ఈ అయ్యగారు. మొన్ననే అక్టోబర్ లెవెన్త్న యుఎస్ ప్రభుత్వానికి చెందిన సర్గియో గోర్ ఇండియా వచ్చారు ఒక మీటింగ్ కోసం. ఆయన వెళ్ళి మోదీ గారిని కలిశారు మర్యాదపూర్వకంగా. అందులో భాగంగా మోదీ ట్రంప్ కలిసి ఉన్న ఒక ఫోటోని మోదీ గారికి బహూకరించారు కానుకగా. దానిని యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ అనబడే ఈ డంపు పంపించినట్లు తెలియజేశారు. అంతేకాదు, ఆ ఫోటో పైన తన సంతకంతో సహా తన స్వహస్తాలతో రాశారు, మోదీజీ మీరు మహానుభావులు అని. అంటే ఆపు మహాన్ హో అని రాసి పెట్టారు. దీన్ని బట్టి అర్థమయ్యేది ఒక్కటే, అయితే గీతే ట్రంప్ ఒక వన్ సిక్స్టీ ఐక్యూ లెవెల్ ఉన్న జీనియస్ అయి ఉండాలి, లేదా ఎనభై ఏళ్ళు దాటి తాను చేసిన తిక్క పనులు మరిచిపోయే అల్జీమర్స్ పేషెంట్ అయి ఉండాలి. కాసేపు స్నేహం అంటాడు, కాసేపు ట్యాక్స్ అంటాడు, కాసేపు మహానుభావుడు అంటాడు, కాసేపు నువ్వు మనిషే కాదంటాడు. ఎప్పుడు ఏమంటాడో ఆయనకే తెలియదు. తెలుగులో రాజకీయాలపైన ఒక సినిమా డైలాగ్ ఉంది, పదవి అనేది ఒక రాయి లాంటిది, దాన్ని గురి చూసి ఎవరిపైన విసరొచ్చు. కానీ ట్రంప్కు సంబంధించినంత వరకు పదవి అనేది ఒక పిచ్చోడి చేతిలో రాయి లాంటిది, ఎవడి మీద విసురుతాడో వాడికే తెలియదు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.